అనేటువంటిది ఎడమ చెయ్యిగా వర్ణింపబడింది. ఊరు భాగవతం ప్రోక్తం నాభిస్యాత్ నారదీయకం మార్కండేయంచ దక్షాంఘ్రి వామోహ్యాగ్నేయముచ్యతే. ఆ తరువాత భాగవతం ఆ స్వామివారి ఊరువులుగా, తొడలుగా వర్ణింపబడింది. నారద పురాణం స్వామివారి యొక్క నాభి, మార్కండేయ పురాణం అనేది స్వామివారి యొక్క దక్షిణ పాదమైతే, అగ్ని పురాణము ఆ స్వామివారి యొక్క ఎడమ పాదముగా, వామపాదంగా వర్ణింపబడింది. భవిష్యం దక్షిణో జాను విష్ణోరేవ మహాత్మనః బ్రహ్మ వైవర్త సంజ్ఞంతు వామో జాను ఉదాహృతః. ఇంకా భవిష్య పురాణం అనేది స్వామివారి యొక్క కుడి మోకాలు, బ్రహ్మ వైవర్త పురాణం అనేది ఆ స్వామివారి ఎడమ మోకాలు, వరాహ పురాణం అనేది ఎడమవైపునున్నటువంటి చీలమండ, ఇంకా లింగ పురాణం అనేది కుడివైపు ఉన్నటువంటి చీలమండగా వర్ణింపబడింది. లైంగంతు గుల్భకం దక్షం వారాహం వామగుల్భకం స్కాందం పురాణం లోమాని త్వగస్య వామనం స్మృతం. ఇంకా స్కాంద పురాణం అనేది స్వామివారి కేశములుగా వర్ణింపబడ్డాయి. వామన పురాణం అనేది స్వామి యొక్క శరీరం మీద ఉండేటువంటి త్వక్, చర్మముగా వర్ణింపబడింది. ఇంకా కూర్మ పురాణం అనేది స్వామివారి వీపు. కౌర్మం పృష్ఠం సమాఖ్యాతం మాత్స్యం.